బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ వరకు సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఇనీషియల్ స్టేజ్లో వీటిని ఏమైనా గుర్తించే అవకాశాలు ఉంటాయి?
యా, మెయిన్గా బ్లడ్ క్యాన్సర్స్ని ఇనీషియల్ స్టేజెస్లో సైన్స్ అండ్ సిమ్టమ్స్ ద్వారా కొన్ని గుర్తుపట్టచ్చు. కాకపోతే వన్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే వేరే క్యాన్సర్స్కు ఉన్నట్టుగా స్పెసిఫిక్ సిమ్టమ్స్ బ్లడ్ క్యాన్సర్స్లో ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ క్యాన్సర్ అనుకోండి, మనకు కాఫ్ రావడము, బరువు తగ్గడము, వామ్ బ్లడ్ పడడము, దగ్గులో బ్లడ్ పడడము, ఆర్ బ్రెయిన్ క్యాన్సర్ అంటే హెడేక్ రావడము, వామిటింగ్ రావడము, ఫిట్స్ రావడము, ఇలా ప్రతి ఒక్క క్యాన్సర్కి ఒక స్పెసిఫిక్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి. అలానే కొన్ని స్పెసిఫిక్ క్యాన్సర్స్కి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సర్ని మనం ముందుగానే తెలుసుకోవడం కోసం మ్యామోగ్రఫీ అనే టెస్ట్, సర్వైకల్ క్యాన్సర్ని తెలుసుకోవడం కోసం మనకు ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఎస్పెషల్గా బ్లడ్ క్యాన్సర్లో ఎర్లీగా కనుక్కోవడం కోసం ఒక స్క్రీనింగ్ టెస్ట్ అంటూ స్పెసిఫిక్గా ఏమీ లేదు. ఎస్పెషల్లీ అక్యూట్ లుకీమియాస్లో టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ముందు వరకు కూడా వాళ్ళు అబ్సల్యూట్గా ఫైన్గా ఉంటారు. సడన్గా one week fever, five days fever అని చూస్తారు. బ్లడ్ టెస్ట్ చేసుకుంటే దానిలో బ్లాస్ట్ ఉన్నాయని తెలుస్తుంది. కాకపోతే especially chronic leukaemias like C M Ls and C L Ls వీటిలలో annual health checkup చేసుకునేటప్పుడు సిబిపి అనే టెస్ట్ చేసుకోవడం ద్వారా అలాంటి టెస్ట్లలో ఏమైనా అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవడం ద్వారా ముందుగానే కనిపెట్టచ్చు. కానీ వందలో తొంభై శాతం వరకు బ్లడ్ క్యాన్సర్స్ని ఎర్లీగా కనిపెట్టే ఛాన్సెస్ చాలా తక్కువ. అలాగే దీనికి స్పెసిఫిక్ స్క్రీనింగ్ టెస్ట్ అంటూ ఏమీ లేదు.
ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంటుందని చెప్పారు కదా.
Yeah
success అయిన తర్వాత పేషెంట్స్ అంటే ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో అంటే పర్మనెంట్ క్యూర్ అనుకోవచ్చు అంటారు ఈ transplantation?
yeah so sixty to seventy percent ఎవరికైతే మనము క్యూర్ అని చెప్పామో సక్సెస్ అవుతుందని వాళ్ళలో పర్మనెంట్ క్యూర్ అనుకోవచ్చు. మిగతా ten to twenty percent of the పేషెంట్స్లో during transplant జరిగేటప్పుడు మోర్టాలిటీ అంటే డెత్ అవ్వడం కానీ, ఇంకా ten to fifteen percent of the పేషెంట్స్లో తగ్గిన తర్వాత కూడా జబ్బు మళ్ళీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది.
సో ఈ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి వన్స్ ఇది సక్సెస్ అయిన తర్వాత చేయించుకున్న పేషెంట్ లైఫ్ టైం తీసుకోవాల్సిన కేర్ ఏదైనా ఉంటుందా మెడికేషన్కి సంబంధించి? కానీ
మెడికేషన్స్లో ఎస్పెషల్గా లైఫ్ టైం కన్నా first two to three years especially when the immunity కనుక చాలా లోగా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము ఆర్ స్పెసిఫిక్గా వ్యాక్సినేషన్స్ చేసుకోవడము అనేవి చాలా ఇంపార్టెంట్.
బ్లడ్ క్యాన్సర్స్కి సంబంధించి అంటే ముందుగా గుర్తించే అవకాశాలు చాలా క్యాన్సర్స్లో ఉండవని చెప్పారు కదా డాక్టర్. సో కొన్ని లక్షణాలు కనిపించిన వెంటనే ఎటువంటి కన్సల్టేషన్ అనేది ఉంటే ఇనిషియల్ స్టేజ్లో వాటిని గుర్తించవచ్చు అంటారు?
రెగ్యులర్గా మనం చేసే బ్లడ్ టెస్ట్లలో హిమోగ్లోబిన్ కానీ, ప్లేట్లెట్స్ కానీ, డబ్ల్యూబీసీ కానీ ఐదర్ హై ఉన్నా లో ఉన్నా ఇమీడియట్గా ఫస్ట్ ఫిజిషియన్ని కలవాలి. ఒకవేళ కనుక ఫిజిషియన్ని కలిసిన తర్వాత అవి నార్మల్ కాజెస్ ఉండడం వల్ల అయితే వాళ్ళు ట్రీట్ చేస్తారు. రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కూడా ఇవి ఇంప్రూవ్ అవ్వకపోయినా, లేదంటే డబ్ల్యూబీసీ కంటిన్యూస్గా పెరిగి లాంగ్ స్టాండింగ్ ఫీవర్స్ అంటే జ్వరం కంటిన్యూస్గా రావడము, బరువు తగ్గడము, లింఫ్ నోడ్స్ అంటే బాడీలో ఉన్న లింఫ్ నోడ్స్ యొక్క సైజ్ సడన్గా పెరగడము, ఇలాంటి ఏ రకమైన సిమ్టమ్స్ డౌట్ఫుల్ ఉన్నా, సిబిపిలో ఏదైనా అబ్నార్మల్ సెల్స్ ఉన్నా ఇమీడియట్గా హిమటో ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి బోన్ మ్యారో అనే టెస్ట్ చేసుకోవడం ద్వారా బ్లడ్ క్యాన్సర్ ఉందా లేదా అని ఎర్లీ స్టేజెస్లో కనుక్కోవచ్చు.